செக்ரட்டர் முட்டை கார்க்கிரமாணி வேண்டாம் அதுதான் நோட்டீஸ் வேண்டாம் அதுதான் நோட்டீஸ் வேண்டாம் విజయవంతం చేద్దాం హలో హలో నిరుద్యోగి చిరసక్రెడ్ ముట్టడి కార్యక్రమాన్ని సాధిద్దాం నోటిఫికేషన్స్ వెంటనే సాధిద్దాం నోటిఫికేషన్స్ వెంటనే హలో నిరుద్యోగి హలో నిరుద్యోగి యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి నిరుద్యోగి రేపు జులై నాలుగో తారీఖున మనం నిర్వహించబోయే మన ఉద్యోగ నోటిఫికేషన్స్ కోసం ఈ జూలై నెలలో మనము ఒక జూలై నెల ఒకటే ఉన్నది మనకు ఆగస్టు దాటితే ఎలక్షన్ కోట్ వస్తుంది కాబట్టి ప్రతి నిరుద్యోగి కూడా ఈ యొక్క పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని మీ యొక్క జిల్లా గ్రంథాలయ కేంద్రంలో మీ యొక్క డిస్టిక్ లైబ్రరీలో కావచ్చు మీ యొక్క విలేజెస్లో కావచ్చు మీరందరూ కూడా దీన్ని వాట్సాప్లో కానీ దీన్ని బాగా స్ప్రెడ్ చేసి ప్రతి ఒక్కరు కూడా రెండు లక్షల ఉద్యోగాలు కావాలంటే రెండు లక్షల అడుగులు సెక్రటేరియట్ ముట్టడి వైపు పడాలి ఇప్పుడే వచ్చినటువంటి మన సమాచారం ఏంటంటే డివైఎఫ్ఐ వాళ్ళు సిపిఎం ఉన్నటువంటి యూత్ వింగ్ సిపిఎం పార్టీ వాళ్ళు మనకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చినారు సో వాళ్ళు అవుట్ సైడ్గా వాళ్ళకి అన్నీ కూడా ఇప్పుడు వాళ్ళ డైరెక్షన్స్ కానీ వాళ్ళ యొక్క మెసేజ్ కానీ వాళ్ళ యొక్క కార్యకర్తలు కావడం అందరూ యాక్టివ్ అవుతున్నారు ఒక సిపిఎం పార్టీతో మొదలు మొదలైనటువంటి ఈ యొక్క ప్రయాణం బీఆర్ఎస్ పార్టీ దాని తర్వాత మనకు బీజేపీ పార్టీ కావచ్చు దాని తర్వాత ఈరోజు ఇప్పుడు సిపిఐ సిపిఐ పార్టీ కావచ్చు ఇటు అన్ని వర్గాల ప్రజలని ఉద్యమకారులను రేపు మనకు ఆర్కృష్ణ నాయన గారు కావచ్చు ఆల్రెడీ మద్దతు తీసుకోవడం తెలపడం వాళ్ళు తెలపడం కూడా జరిగింది మనము మందకృష్ణ మాదిగా దగ్గర కూడా మనం పోతున్నాం ఈ ఉన్నటువంటి రేపు ఒక్కరోజే మన టైం ఉంది కాబట్టి ప్రతి నిరుద్యోగి కూడా హలో నిరుద్యోగి జనరల్ సెక్రటరేట్ ముట్టడే కార్యక్రమాన్ని ఉద్యోగాలకు రెండు లక్షల ఉద్యోగాలు కావాలంటే మాత్రం రెండు లక్షల అడుగులు సెక్రటరేట్ వైపు వైపు ఖచ్చితంగా వేయాల్సిందే ఇది పది మంది పోతే ఒకటి పోతే అరెస్ట్ చేస్తారేమో కానీ రెండు లక్షల మంది ఒక్కసారి మనం కదిలినామంటే ఆ ఏ ఏ పోలీసు పోలీస్ స్టేషన్లు కూడా మనకు సరిపోవు ఎవరు కూడా మనం కేసులు చేసే పరిస్థితులు ఉండదు ఈ యొక్క కార్యక్రమంలో ముందు అన్ని పొలిటికల్ పార్టీస్ మనము వాళ్ళని యొక్క సపోర్ట్ తీసుకోవటం వాళ్ళు మన కొంచెం ముందు అడిగేస్తారు వాళ్ళ యొక్క వాళ్ళు ఇచ్చే ధైర్యాన్ని చూసుకొని వాళ్ళ ధైర్యంతో పాటు మనం కూడా కొన్ని వేల మంది లక్షల మందిగా మనం బయటకు పోయి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేయాలి విజయవంతం చేయాలి లేకపోతే మాత్రం నోటిఫికేషన్స్ ఇక ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు మాత్రం నోటిఫికేషన్ మనం మర్చిపోవటమే మరి మీకు నోటిఫికేషన్ కావాలి అంటే ప్రతి నిరుద్యోగి కూడా హలో నిరుద్యోగి జనరల్ సెక్రటరీ ముక్కడి కార్యక్రమాన్ని మీరు మీ పక్కన వాళ్ళు చెప్పాలి విలేజెస్లో ఉన్నట్టు వాళ్ళు గ్రామాల్లో ఉన్నవాళ్ళు డిస్టిక్ లైబ్రరీలో వెళ్ళిపోయిన వాళ్ళు ఇక్కడ ఫీజులు కట్టలేక డబ్బులు లేక ఆకలితో ఉండలేక ఇంటికి వెళ్ళిపోయిన ప్రతి నిరుద్యోగి కూడా నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావు అని చెప్పేసి అనుకునే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ జూలై నాలుగో తారీఖున వచ్చి హైదరాబాద్ మొత్తాన్ని కూడా మనము ముఖ్యంగా సెక్రటరీ మొత్తాన్ని కూడా ముట్టడి చేసి మన యొక్క ఆందోళన ప్రభుత్వం విని చూసి కళ్ళు మొత్తం చర్చుకొని పోయేలాగా చేయాలి లేకపోతే వాళ్ళు ఏదైతే అంటున్నారో వాళ్ళు ఒకటే అంటున్నారు మనకు ఉద్యోగాలు ఎక్కువైనా అని చెప్పేసి మనం ఉద్యమాలు చెప్పి చేస్తున్నాం నోటిఫికేషన్స్ వద్దు అని మనం చేస్తున్నామంట చేస్తున్నాం మనం నోటిఫికేషన్స్ వద్దు అని నిరసన కార్యక్రమం ఇప్పటివరకు చేసామా నోటిఫికేషన్స్ కావాలంటే ఏం చేయాలి నోటిఫికేషన్ కాల్ ఏం గానీ పోరాటం సెక్రటరీ మా సెక్రెటరీ సెక్రటరీ పోదాం పోదా సెక్రటరీ సెక్రెటరీ ముక్కటికి పోదాం కదులుదామా కదులుదామా పోరాటం చేద్దామా చేయకపోతే చేకమత నోటిఫికేషన్ వస్తదా పోరాటం చేయకపోతే నోటిఫికేషన్ వస్తదా మరి ఏం చేద్దాం పోరాటం పోరాటం ఏం చేద్దాం పోరాటం మరి అందరి కాలిద్దామా కాలిద్దాం అది నిర్ఉజ్జగి మీరు పిలిపినిస్తారా పిస్తాం పిస్తనమా లేదా మనం 하나 뉴스 쪽에 하나 뉴스 쪽에 하나 뉴스 쪽에 하나 뉴스 쪽 사제 땀. ఉద్యోగ నోటిఫికేషన్ వెంటనే సాధిద్దాం నోటిఫికేషన్ వెంటనే సాధిద్దాం నోటిఫికేషన్ వెంటనే హలో నిరుద్యోగే హలో నిరుద్యోగే ప్రతి ఒక్కరు ఒక ఐదు నిమిషాలు కానీ రెండు నిమిషాలు మీరు అందరూ మాట్లాడాలి మీ యొక్క బాధను కూడా మీరు కన్వే చేయాలి మీరు ఇక్కడ కూడా మరి బయట వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పాలని చెప్పి చెప్తున్నా ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఎందుకు ఎవరు కూడా పోవద్దు బ్రదర్ ఇదే మనం తమాషా చేయట్లేదు మీరు మాట్లాడండి ఇప్పుడు డిఎస్సి అభ్యర్థి డిఎస్సికి ఎన్నో సంవత్సరాల నుంచి గ్రూప్స్ కానీ చికెట్పల్లి లైబ్రరీలో ఉంటూ చదువుతూ జీవితం మొత్తం కూడా ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మన కృష్ణన్న గారు ఇప్పుడు మాట్లాడవలసింది నేను కోరుతూ ఉన్నా నేను రాజు సీఎం గారికి ఒకటే అడుగుతున్నా అన్నం పెట్టి సీఎం గారు అంటే సున్నం పెడుతుండు ఉద్యోగాల్లో ఏరా అంటే ఉద్యోగాలు వద్దంటూ పిల్లలు అంటున్నారు అది ఉద్యోగాలు వేస్తా అంటే మేము రోళ్ల మీద వస్తాం నువ్వు ఉద్యోగం ఉద్యోగాలు ఏమన్నది కదా మీరు రోజుల మీద వస్తున్నది ఇది ఇంతవరకు న్యాయమయ్యే అబద్ధాన్ని ప్రచారంలో పెడతా నిజమైతే అంట నువ్వు అబద్ధాన్ని ప్రచారంలో పెడుతున్నావు కదా నిజం ఎప్పటికీ కాదు ఎందుకంటే అబద్ధం నిన్న ఒక నిరుద్యోగాలని మీద వేస్తున్నాను ఆ ఆ అనే వాళ్ళు పీజీలు డిగ్రీలు డబుల్ పిహెచ్ అన్ని చేసినటువంటి వాళ్ళు మేధావులం మీ కల్లా మీద మేధావులం ఓ రకంగా చెప్పాలంటే అందుకనే దయచేసి మినిస్టర్లకు నేను ఒకటే వినపం చేసినాను ఇదిగో జాబ్స్ వస్తున్నాయి అదిగో జాబ్స్ వస్తున్నాయి త్వరలో వస్తున్నాయి త్వరలో వస్తున్నాయి త్వరలో త్వరలో చెప్పి ఫార్మర్లో పెట్టు మరి అదే గతి నీకు కూడా పడుతుంది త్వరలో త్వరలో అనడం కాదు ఏదో నీకు నోటికి వచ్చినట్టు చెప్పడం కాదు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ విధానం చేయాలి దానికి చట్టబద్ధం కల్పించాలి ఈ అన్యాయంగా అక్రమంగా తెచ్చినటువంటి జీరో ట్వంటీ జీరో ట్వంటీ ఫైవ్ ట్వంటీ నైన్ రద్దు చేయాలి అదేవిధంగా రాష్ట్రంలో నిరుద్యోగుల అని మీరు ఈరోజు రాజాధికారం చేతబట్టి సీట్లో కూర్చున్నారు మరి ఆ నిరుద్యోగులకు ఇచ్చినట్టు హామీలను మీరు మర్చిపోయినారు యూత్ డిగ్రహ చేసిన ప్రియాంక గాంధీ గారు కానీ ఢిల్లీ నుంచి వచ్చిన బడా లీడర్ మా ఢిల్లీకి వచ్చారు ఢిల్లీకి వచ్చినటువంటి మీ సందర్భం మర్చిపోయారు రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను మళ్ళీ ఆ హైదరాబాద్ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో మా లైబ్రరీకి వచ్చి మా నిరుద్యోగులను మోటివేట్ చేసి మీ అబద్ధ అధికారం కోసం అబద్ధాలు ఆడారా అన్ని హామీలు ఇచ్చారు మీ హామీలు ఎడ్డు పోయినా అని అడుగుతూ ఉన్నా మీ హామీలు అమలు చేస్తే ఈ రోజు మీరు రోడ్ల మీదకి వచ్చేది అవసరం మాకేమిది ఈ దౌర్భాగ్యం మాకేం అవసరం చెప్పండి మీరు హామీలు అధికారం కోసం అబద్ధం ఆడారా దీన్ని బట్టి చూస్తే మీరు అబద్ధం ఆడినట్టే కదా ఇది నేను సొంతంగా పుట్టించుకున్నటువంటి మాటలు కావు మీ గత న్యూస్ పేపర్లు కానీ గత హామీలను కానీ మీ మేనిఫెస్టో కానీ ఒకసారి ఇప్పి చూడండి తెలుస్తుంది నేను ఆడిన నేను చెప్పిన ప్రతి మాట మీరు అధికారం కోసం అందరు అధికారులు హామీ ఇచ్చినటువంటి సందర్భం నేను ఈసారి గుర్తు చేస్తున్నా ఇదే లైబ్రకి కోదిరామ్ సార్ వచ్చారు విఎస్ఆర్ సార్ వచ్చారు పల్మూరు వెంకట వచ్చారు ఆకు మొరల్ వచ్చారు ఏమని మూడు నెలలు మీరు పుస్తకాలు పక్కన పెట్టండి మీకు ఉద్యోగాలు వస్తాయి జాబ్ క్యాలెండర్ వస్తుంది మీకు జాబ్ క్యాలెండర్ వస్తే మీకు ఏ జాబ్ ప్రిపేర్ అవుతారో ఆ జాబ్ ప్రిపేర్ కావచ్చు కాంపిటీషన్ ఉండదు ఇబ్బంది ఉండదు మీకు అని ఎన్నో హామీలు ఇచ్చారు దానికి ప్రూఫ్గా మా లైబ్రరీలో మీరు వచ్చినటువంటి సందర్భంలో మేము తీసిన ఫోటోలు మా దగ్గర ఉన్నాయి మళ్ళీ ఆనాడు రావణాసురుడు సీతం లంగంకెత్తకపోతే రావణ దండు రామునికి ఎట్లా అండగా నిలిచినావో ఈ కోదండరాము అన్నటువంటి వ్యక్తిని మేము నమ్ముకొని అతను వెనక నడిచినాం కానీ కొల్లు వచ్చిన తర్వాత ఆయన కొప్ప పెట్టుకుని పండుకున్నాడు కొలు వచ్చిన తర్వాత ఏ రోజు కూడా మా లైబ్రరీకి రాలేదు మమ్మల్ని సమర్థించలేదు నేను అడుగుతున్నా అండా దా ఉంటానంటి కోదండ రాముని నమ్ముకుంటే మమలాగం చేసినావు కాదా కోదండ రామా నువ్వు ఎటు వెళ్ళిపోయి నువ్వు కోదండ రామా ఆత్నూరు మరలి చర్మేను పది వచ్చే చర్మేని పది వచ్చి నాకు ఒకసారి రాకపోతీవే ఆత్నూరు మరలి అతం అయిపోతీవా బల్మూరు వెంకటు నేనున్న మీకెందుకు భయమేదో లేదంటివా ఓ బల్మూరు వెంకట నువ్వెట్టబోతు అట్లా ఆ రియాజ్ గారు బస యాత్ర మా నిరుద్యోగులను ఇదే లైబ్రరీకి వచ్చి బస యాత్ర చేయమని మమ్మల్ని ఎంకరేజ్ చేసి ప్రతి ఊరికి వెళ్ళి మీరు ఓటర్ని కలవండి చేయండి అని మాకు ఎంతో మోటివేట్ చేసిండు నిజంగా నమ్మినాను ఇంకో ఒక వీడియో చూస్తాను మా నిరుద్యోగి ఒక ఓటర్ని కాళ్ళు మోకి ఎట్లా వేడుకున్నాడో ఒకసారి మీరు చూడాల్సిందే నా చిన్న రిక్వెస్ట్ అమ్మ మా బతుకులు బాగుపడాలంటే కాంగ్రెస్ అధికారులకు రావాలి అధికారంలోకి వస్తే మాకు జాబులు వస్తాయని మేము ఆ రోజు ప్రతి ఓటర్ని కలిసినాం మరి ఈరోజు మమ్మల్ని మీరు పక్కన పెట్టడం మీకు ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నా బ్రదర్ ఈ వీడియో ఒక చదు ప్లీజ్ రిక్వెస్ట్ ఒక ఓటర్ని ఒక వ్యక్తి ఏ విధంగా ఆడుకుంటున్నాడు

రైతులనే కోర్టు కోట్లేసాను ఆ రైతులు ఎవరు మా అమ్మ మా నాన్నమ్మ చిన్నమ్మ మా వాళ్ళు గారా మీ మాట వింటారా ఐదు సంవత్సరాల అబద్ధం అంటే అధికారం చేపట్టినట్టు మీ మాటలు వింటారా వరకు సాకే సాగే మాటలు వింటారా మా పేరెంట్స్ కబర్దార్ నేను ఒకటే అంటున్నా రైతు బంద్ నేను గెలుస్తాను మీరు అనుకోవడం మీ మూర్ఖత్వం ఆ ఓటర్స్ ని అందరిని మళ్ళీ ప్రభావితం చేస్తాం మీకు రేపు జరగపోయే లోకల్ ఎన్నికల్లో మీ డిపాజిట్ గెలంత విధంగా చేస్తాం అదే ఎన్నికల కూడా రాకముందు మీకు నోటిఫికేషన్ ఇవ్వండి ఏకదాటిగా మీకు ఏకగ్రీవగా కూడా మీకు లోకల్ ఎలక్షన్లో విజయం సాధిస్తాం విరుద్ధులు లైకెత వర్తించాలి విరుద్ధులు లైకెత జాబ్ కలర్ వెంటనే విరుద్ధులు వెంటనే నోటిఫికేషన్ వంటనే ఇప్పుడు అన్న అన్ని ఉద్యోగాలకు చాలా ఏళ్లు తరపెడి చదువు తన విలువేనటువంటి సమయాన్ని ఇక్కడ ఈ చిక్కలపల్లిలో లైబ్రరీలో ఉంటూ చదువుతూ ఉద్యోగం ఇప్పుడు వస్తుంది రేపు వస్తుందని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఎన్నో సంవత్సరాలు ఇన్ఫ్యాక్ట్ సో ఆ కాంగ్రెస్ పార్టీకి బాగా కష్టపడి ఈ బస్సు యాత్ర చేసి కష్టపడి ఉన్నటువంటి మా లక్ష్మణి నాకు మాటలు మాట్లాడాల్సిందే నేను కోరుతూ ఉన్నా ఎవరో ముఖ్యమంత్రి గారు మీకు అంటే ముఖ్యమంత్రి గారికి నిరుద్యోగులకు మధ్యన కొంత గ్యాప్ వచ్చింది మీకు ఎవరో కొంతమంది మధ్యవర్తులు అంటే మమ్మల్ని అడ్డం పెట్టుకొని పదవులు పొందిన వాళ్ళు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అందువల్ల మీరు పదే పదే ఒక అబద్ధాన్ని నిజం చేయాలని ప్రయత్నిస్తున్నారు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ఏర్పాటైన కాంచి కూడా చూసుకోండి ఎప్పుడు కూడా ఎక్కడ ఏ నిరుద్యోగి మాకు నోటిఫికేషన్లు వద్దని ఉద్యమాలు చేయలే మేము బ మన రామ్ సారు ఆకునూరు గారు బల్మూరి వెంకట్ గారు వీళ్ళందరూ వచ్చి మీరు ఒక్క నెల పుస్తకాలు పక్కన పెట్టండి మా వెంటరండి మేము ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పా ఇప్పిస్తామని చెప్పారు మేము పుస్తకాలు పక్కన పెట్టి మీకోసం కనబడ్డోళ్ళ కాళ్ళు మొక్కుతూ ఇదే చిక్కడిపల్లిలో తిరిగినాం ఇక్కడ కొంతమంది ఆపోజిషన్ వాళ్ళు మా మీదకి దాడులు చేసినా వాటిని భరించి మిమ్మల్ని గద్దె మీద కూర్చోబెట్టినాం ఒక పెద్దన్న పోస్టులో మిమ్మల్ని కూర్చోబెట్టాం అన్న మేము మిమ్మల్ని మీ సీఎం కూర్చోడగట్లే మీరు మాకు ఇస్తాన్న రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇవ్వండి ఇచ్చి జాబ్ క్యాలెండర్ ఎక్కడైతే రా ప్రియాంక గాంధీ గారు యూత్ డిక్లరేషన్ హామీ ఇచ్చారో వాటి ప్రకారం వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేసి నిరుద్యోగుల్ని నిరుద్యోగుల యొక్క మద్దతు మీరు వదులుకోవద్దు మీరు ఎప్పుడైతే రాహుల్ మీరు రాహుల్ గాంధీని అక్కడ గద్దె మీద కూర్చోబెట్ట కూర్చోబెట్టాలనుకుంటే ఇక్కడ తెలంగాణ స్టేట్ మీకు అండగా ఉండాలి తెలంగాణలో ఉన్న ముప్పై లక్షల మంది నిరుద్యోగులు మీరు వద్దనుకుంటే ఆ ముప్పై లక్షల మందినే కాదు వాళ్ళ ఫ్యామిలీలను కూడా వద్దనుకున్నట్టే అది మీకు ఫ్యూచర్లో చాలా దెబ్బ పడుతుంది దయచేసి రేవంత్ రెడ్డి గారు మధ్యవర్తిలో మాటలు వినకండి మమ్మ మాతో మాట్లాడండి డైరెక్ట్ మీరు ఎవరితోనో మాట్లాడించకండి మీరు ఇస్తానన్న నోటిఫికేషన్లు అడుగుతుంటే మమ్మల్ని ఇక్కడికి పోలీసులు పంపించి బెదిరిస్తారు మేము మిమ్మల్ని ఏమడుతున్నాం మీ చైర్యం అడగట్లేం కదా మీరు ఇస్తానన్న నోటిఫికేషన్లు ఇవ్వండి మీరు ఇస్ నోటిఫికేషన్లు ఇచ్చి ఇవ్వకముందు కనుక పంచాయతీ ఎలక్షన్లో పోతే అక్కడ మీకు గట్టి ఎదురుదెబ్బలుతుంది నిరుద్యోగుల తరపు నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దాన్ని ప్రొటెక్ట్ ప్రొటెస్ట్ చేస్తాం మేము మీకు అక్కడ మా బలం ఏంటో చూపిస్తాం రేపు ఈ లైబ్రరీ నుంచి నేను చేసే విజ్ఞప్తి ఒకటే జూలై నాలుగో తారీఖు ప్రతి ఒక్కరూ సెక్రటేరియట్ ముట్టడికి మద్దతుగా అందరం లక్షల సంఖ్యలో అక్కడ పాల్గొని దాన్ని విజయవంతం చేద్దామని కోరుతున్నాను థ్యాంక్ యూ ఇప్పుడు మన సోదరి ఝాన్సీ రాణి గారిని తను గ్రూప్ అనే ఆస్పిరెంట్ ఈశ్వర్ నగర్లో చాలా చాలా ఇష్యూస్ కానీ పేపర్ లీక్స్ మీద కానీ ఇంకోటి ఇంకోటి మీద కానీ చాలా రోజుల నుంచి యూపీఎస్సీ ప్రిపేర్ అవుతూ ఆ పేపర్ లీక్ అవ్వకపోతే యాక్చువల్గా మా గ్రూప్ అనే ఒక ర్యాంక్ కొట్టే ఒక యాస్పిరెంట్ ఆ పేపర్ లీక్ అయ్యి దాని తర్వాత ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఆ పేపర్ లీక్ అందని చెప్పేసి మేము కొట్లాడి ఆ ప్రభుత్వాన్ని పడగొడితే ఈ ప్రభుత్వము జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి అసలే లేకుండా అసలు అవకాశమే లేకుండా నడి రోడ్డు మీద గ్రూప్ అనే అభ్యర్థులు పడుతు పడేసి వీళ్ళని తీవ్రంగా అన్యాయం చేసినారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మేము మాట్లాడాల్సింది కోరుతూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారు మీరు అందుతే జుట్టు లేకపోతే కాలు పట్టుకునేటట్టుంది మీ మీ వైఖరి అనేది ఇదే అశోక్నగర్ సెంట్రల్ లైబ్రరీకి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న మా నిరుద్యోగులందరినీ మోసం చేసిరు ఇప్పుడేమో మీరు అధికారం చేపట్టిన తర్వాత మమ్మల్ని పట్టించుకోవడం మానేసిరు అంటే మీ పరిస్థితి మా పరిస్థితి ఏంది బాధ్యత వహించాల్సిన మీరే మా పట్ల నిర్లక్ష్యం వహిస్తే నిరుద్యోగుల పరిస్థితి ఏందని మేము పోవాలి మా దారి ఎట్టు మీరు మేము ఉద్యోగాలు కావాలి మేము ధర్నాలు చేస్తుంటే అసలు మేము ఉద్యోగాలు వద్దని చెప్పి ధర్నాలు చేస్తామని పెద్ద పెద్ద సభలలో ఎందుకు విష విష ప్రచారం చేస్తున్నారు మా పైన మీకు మీ క్లారిటీ కావాలంటే అశోక్ నగర్కి సెంట్రల్ లైబ్రరీకి వచ్చి మీరు మాతో చర్చ జరిపించండి మీకు నిజ నిజాలు ఏందో తెలుస్తాయి ఇదే నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని అప్పుడు ఎవరైతే బల్మూర్ వెంకట్ కానీ రియా సార్ కానీ కోదండరా కోదండరా కానీ మీ మేము మేము నిరు మాది నిరుద్యోగుల మతము మాది నిరుద్యోగుల కులం అని చెప్పి మమ్మల్ని మభ్యపెట్టి మాతోని ఓట్లు వేపించుకొని మీరు అధికారం చేపట్టిరు కానీ ఒక్కసారి కూడా ఈ ఈ సెంట్రల్ లైబ్రరీకి వచ్చి ఎవ్వరు కూడా నిరుద్యోగులకి మద్దతు మద్దతు ఇస్తలేరు వాళ్ళకి అండగా ఉండలేరు మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారన్నారు ఎక్కడమైనా మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది తిరిగేలోపి రెండు లక్షలు ఉద్యోగాలు చేపడతామన్నారు ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు ఎక్కడమైన మీ హామీలు ఈ దొంగ హామీల్ని ఇచ్చి ఇంక ఎన్ని రోజులు ప్రభుత్వాన్ని కొనసాగిస్తారు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలల్లో మీరు కనుక మాకు జాబ్ క్యాలెండర్ కనుక రిలీజ్ చేయకుండా రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా మాత్రం పోతే ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్క నిరుద్యోగి గల్లా పట్టుకుని అడిగే పరిస్థితి ఏర్పడుతుందని నేను ఇకొచ్చి తెలియజేస్తున్నారు విద్యార్థుల ఐక్యత జై తెలంగాణ జాబ్ క్యాలెండర్ కు చట్టబద్ధత జాబ్ క్యాలెండర్ కు చట్టబద్ధత వెంటనే నోటిఫికేషన్స్ విడుదల చేయాలి విడుదల చేయాలి వెంటనే నోటిఫికేషన్స్ చేయాలి నేను డిఎస్పి ప్రిపేర్ అయిపోయిన డిఎస్పి అంటే నాకు సీడీ అయిపోయింది మొన్న రాసిన డిఎస్సిలో ఇరవై రెండు వేల ఎస్ఏ పోస్టులు ఉంటే మినిమం ఒక పద్దెనిమిది వేల పైన ప్రమోషన్స్ ఇచ్చారు ఎస్జిటి వాళ్ళకి ఎస్సీగా మాకు అంటే రీసెంట్ ఇరవై ఎనిమిది వేల పోస్టులు మాత్రమే చూపించరు అంటే ఇరవై రెండు వేలకు ఎంత ఉంటుంది అంటే మినిమం పదివేలకు ఒక థర్టీ పర్సెంట్ ఎస్ఏ పోస్టులు నింపాలి అయితే మినిమం ఇరవై రెండు వేలల్లో కనీసం ఆరు వేల పోస్టులు ఉండాలి కాకపోతే ఇరు రెండు వేల ఎనిమిది వందలు మాత్రమే పోస్టులు నింపారు దీనివల్ల ఏమవుతుందంటే చాలామంది బీడీ చేసిన వాళ్ళకు అన్యాయం జరుగుతుంది పోస్టులు లేవట్లేదు అంటే కనీసం థర్టీ పర్సెంట్ కూడా మాకు మొన్న ఫిల్ చేయలేదు దానివల్ల చాలామంది కోర్సులు వల్ల చాలామంది కోర్సులు మిస్ అయ్యాను ఇంకోటి ఏంటంటే మనకు ఇక్కడ తెలంగాణలో మనం నీళ్ళు నియమకాలు నిధులు అని చెప్పి తెచ్చుకున్నాం కదా ఇప్పుడు నియామకాలు అంటే ఇప్పుడు నియామకాలు కూడా కరెక్ట్ లేవు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ నైన్ జీవో వల్ల మొత్తం ఓసీలకే అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వీళ్ళందరికీ ఏమవుతుందంటే వాళ్ళు నష్టపోతున్నారు అదేవిధంగా ఫార్టీ సిక్స్ జీవో వల్ల కూడా వీలే నష్టపోతున్నారు లోకల్ అభ్యర్థులు ఇంకోటి ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో మినిమం ఒక పదిహేను వందల మంది అట్లా బలిదానాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నాం మనం కానీ ఆ బలిదానాల్లో ఏ ఒక్క రాజకీయ నాయకుని యొక్క పిల్లలు కానీ ఒక ఐఏఎస్ పిల్లలు కానీ ఎవరు లేరు కానీ ఒక ఎమ్మెల్యే నిలబడాలన్నా ఒక జెడ్పీటీసీ ఒక ఎంబీటీసీ ఒక సర్పంచ్ నిలబడాలన్నా ఒక ఓసీ క్యాండిడేట్ మాత్రమే వస్తాడు మన మనలాంటి అంటే బీసీలు కానీ ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ నిలబడరు ఎందుకు ఎందుకట్లా జరుగుతుంది నేను అంటే ఒక విషయం చెప్పదలుచుకున్నా ఇప్పుడు వచ్చే లోకల్ ఎలక్షన్ లో చదువుకునే మన లాంటి అంటే డిగ్రీలు పీజీ చేసిన వ్యక్తులు లోకల్ ఎలక్షన్ లో పోటీ చేసి గెలవాలి నిరుద్యోగుల తరపున మేము సపోర్ట్ చేస్తాం ప్రచారం కూడా చేస్తాం ఎందుకంటే మనం మనం ఇట్లా ఎందుకు పోస్టుల గురించి మాట్లాడుకుంటున్నాం ఇట్లా అవుతున్నామంటే ఈ రోజు మనము శాసనసభలో కానీ కానీ మనం అంటే రాజకీయంగా మనకి సపోర్ట్ గట్టిగా లేదు కాబట్టి మనం ఈ రోజు ఇట్లా చేసినా కూడా మన గురించి ఎవరు పట్టించుకోవట్లేదు మనం రాజకీయంగా ఎదిగినప్పుడు మాత్రమే మనకు న్యాయం జరుగుతుందని నేను నమ్ముతున్నాను